హలో అండి, ఈ దివాళీకి ఆఫర్ అయితే నడుస్తుంది మన పేజీలో. శారీ కలెక్షన్ మంచి ఆఫర్లో అయితే ఇవ్వబోతున్నాను. బాగా నాయిస్ అయితే వచ్చేసింది అనమాట, అందుకని వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నాను. సో ఒక్కసారి చెక్ చేసుకోండి, వీడియో స్కిప్ చేయొద్దు. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే శారీస్ అయితే చూపించబోతున్నాను. చాలామంది అన్ని పేజెస్లో ఆఫర్స్ అయితే ఇస్తున్నారు, మీ పేజీలో ఇంకా స్టార్ట్ చేయలేదని కూడా అడుగుతున్నారు అనమాట. సో మనం కూడా స్టార్ట్ చేసేసాము. ఆఫర్ అయితే నేను ప్రైస్ అయితే వీడియోలో చెప్పట్లేదండి, రీసెలర్స్ పోస్ట్ చేసుకోవాలి కాబట్టి. ఇన్స్టాలో అయితే స్క్రీన్ మీద రాస్తాను, గ్రూపుల్లో అయితే డిస్క్రిప్షన్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ప్రైస్ చెప్తే మళ్ళీ రీసెలర్స్కి కొంచెం ప్రాబ్లం కాబట్టి కొన్ని కొన్ని కలెక్షన్స్ నేనైతే ప్రైస్ చెప్పట్లేదు. ఇవన్నీ కూడా వీడియోలో చూపించే శారీ కలెక్షన్స్ అన్నీ కూడా సేమ్ ప్రైస్ ఉంటుంది. మినిమం 3 శారీస్ అయితే తీసుకోవాలి. ఆఫర్ ప్రైస్ అయితే నేను మెన్షన్ చేయట్లేదు, డిస్క్రిప్షన్లో రాస్తాను. సో వన్ బై వన్ శారీస్ అయితే చూద్దాము, వీడియో స్కిప్ చేయొద్దు. సో ఈ శారీ చూసారండి ఎంత బాగుందో కదా, full trending sari, single colour available ఉంది, విత్ బ్లౌజ్ కూడా ఉంటుంది. వన్ మోర్ శారీ కలెక్షన్, మొత్తం కూడా మీకు థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. ఓపెన్ చేయొచ్చు, ఓపెన్ చేస్తే ఆ వీడియో లెంత్ అవుతుంది, లాగ్ అవుతుందని అయితే మనమైతే ఓపెన్ చేయట్లేదు. వన్ మోర్ శారీ కలెక్షన్ చూద్దాము. ఇది వచ్చేసి హెవీ మిర్రర్ వర్క్ అండి. శారీ కూడా చాలా వెయిట్ అయితే ఉంటుంది అనమాట. సో టూ గుడ్ ఫ్యాబ్రిక్ అండి, ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది. వన్ మోర్ శారీ కలెక్షన్ అండి. ఇది వచ్చేసి మీకు 3 పీస్ సెట్. 3 పీస్ సెట్ అంటే విత్ హిప్ బెల్ట్ కూడా వస్తుంది, జార్జెట్లో వస్తుంది. ఫ్యాబ్రిక్ టూ గుడ్ ఉంటుందండి, జార్జెట్ క్రష్లో వస్తుంది. Heavy work blouse with heavy work hip belt అనమాట. ఈ ప్యాటర్న్లో మీకు 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మంచి light colour combination, dark colour blouse వస్తుంది. ఇలా కాంబినేషన్ వేసుకుంటే బాగుంటుంది కదా, మిస్ అవ్వద్దు. ఇది కూడా నేను ఆఫర్లో అయితే ఇవ్వబోతున్నాను. వీడియో స్కిప్ చేయకండి, డిజైన్స్ చూపిస్తున్నాను. Hi everyone, one more sari collection చూసేద్దాం. ఆఫర్ అయితే మిస్ చేసుకోవద్దు. ఈ Diwali special సేల్గా మనం అయితే ఆఫర్ అయితే ఇస్తున్నాము, చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో. ప్రైస్ అయితే నేను ఎక్కడ వీడియోలో చెప్పట్లేదండి, రీసెలర్స్ కొంచెం గ్రూప్లో పోస్ట్ చేసుకోవాలి. నాకు రీసెలర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి ప్రైస్ నేను మెన్షన్ చేయట్లేదు. సో ప్రైస్ చెప్పట్లేదు, ప్రైస్ నేను మెన్షన్ చేస్తాను డిస్క్రిప్షన్లో, గ్రూప్లో రాస్తాను, ఇన్స్టాలో అయితే స్క్రీన్ మీద ఇస్తాను, యూట్యూబ్లో కూడా అలాగే స్క్రీన్ మీద ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి madam. So one by one saris చూసారు కదా, మంచి ఆఫర్ ప్రైస్లో మీకు శారీస్ అయితే ఇచ్చేస్తాం. Georgette collection, full comfortable fabric, reasonable price అండి. డైలీ వేర్ శారీస్ ఎన్ని ఉన్నా మనకు కావాల్సిందే, డైలీ యూజ్ చేసుకోవడానికి ఇలాంటి శారీస్ కూడా మళ్ళీ గ్రాండ్గా ఉంటాయండి. మీరు ఎటైనా టెంపుల్కి వెళ్ళినా కూడా కొంచెం గ్రాండ్గా ఉండాలంటే ఇలాంటివే కదా కావాల్సింది. సో ఒకసారి చూసుకోండి, ఇలాంటివి ఏమన్నా కావాలి, నీడ్ ఉంటుంది ఆల్మోస్ట్ అందరికీ కూడా. మీకు the best option కూడా ఇలాంటి శారీస్. సో మిస్ అవ్వమాకండి మేడం.
Hi everyone, one more offer sale saree collection అయితే చూసేయండి. జార్జెట్లో వస్తుంది. Full rough and tough washable అండి. మీరు వాషింగ్ మిషన్లో వేసినా ఏమవ్వదు, బండకేసి బాదినా ఏమవ్వదండి. అసలు కలర్ షేడ్ అవడం అట్లాంటివి కూడా ఏమి ఉండదు. అండ్ ఐరన్ చేసుకోవాలన్న బాధ కూడా ఉండదు. ఫుల్ రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. బడ్జెట్ ఫ్రెండ్లీ, చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తున్నాయి. కలెక్షన్ అయితే మిస్ అవ్వకండి మేడం. ఆఫర్ సేల్ అయితే నేను ఒక టూ డేస్ అయితే ఆఫర్ అయితే ఇస్తున్నాను, మిస్ అవ్వద్దు. తర్వాత అయితే ఏ ప్రైస్కి ఆ ప్రైస్ డివైడ్ అయిపోతుంది. ఈ 2 డేస్లో నేను ఆఫర్ అయితే ఇవ్వబోతున్నాను. ఈ Diwali special sale. దివాళీకి చాలామంది హెవీగా కాదు, ఇలాగే ఇష్టపడుతూ ఉంటారు కదా. క్రాకర్స్ కాల్చేటప్పుడు ఇలాంటి సింపుల్గా ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి ఇలాంటివి ఏమన్నా ఉంటే ప్లాన్ చేసుకోండి. ఫ్యాబ్రిక్ అయితే బాగుంటుంది, వంకబెట్టాల్సిన అవసరం లేదు. 100% బెస్ట్ క్వాలిటీ అండి. ఆల్మోస్ట్ మన దగ్గర బై చేసుకునే వాళ్ళందరికీ తెలుసు, మంచి కలెక్షన్ మెయింటైన్ చేస్తామని, రీజనబుల్ ప్రైస్లో ఇస్తామని. సో ఈ డిజైన్ చూడండి, డోలా. ఇది కూడా నేనైతే మీకు ఆఫర్లో ఇస్తున్నాను. సాఫ్ట్ డోలా వస్తుంది. వన్ మోర్ డిజైన్ అండి, బ్లూ కలర్ కాంబినేషన్ చూడండి. అసలు పాల మీగడ కన్నా కూడా సాఫ్ట్ ఉందండి, చాలా సాఫ్ట్ ఉంది, జారిపోతుంది అనమాట. అంత మంచి కలెక్షన్. మినిమం ఈ కలెక్షన్ 600 అట్లా ఉంటుందండి మార్కెట్లో. మనమైతే రీజనబుల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాము. Hello, one more sari collection చూసేద్దాం. ఆఫర్ సేల్లో కలెక్షన్ చూడండి, జార్జెట్ అండి. జార్జెట్ క్రష్లా ఉంటుందన్నమాట. ఈ డిజైన్ అయితే చాలా బాగుంది, మిస్ అవ్వద్దండి. లిమిటెడ్ స్టాక్ ఉంది, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. సో వన్ మోర్ డిజైన్. ఈ ప్యాటర్న్ మీరు లాంగ్ డ్రెస్సెస్ అలా స్టిచ్చింగ్ చేయించుకున్నా భలే ఉంటుంది. శారీ కూడా అద్దరిపోద్దండి. డిజైనర్ వేర్ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది. Next sari full rough and tough washable అండి కలెక్షన్. ఈ ప్యాటర్న్లో 2 కలర్స్ సిమిలర్గా ఉంటాయి, ఒకసారి చూడండి. లిటిల్ బిట్ వేరియేషన్ అనమాట. రెండు చూపించాను, ఏది కావాలంటే అది మార్క్ చేయండి, దాన్ని బట్టి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. సో వన్ మోర్ డిజైన్ చూద్దాము. శారీస్ అయితే మిస్ అవ్వద్దండి, మంచి కలెక్షన్స్ అన్నీ కూడా చూపించేస్తున్నాను, అది కూడా రీజనబుల్ ప్రైస్లో. ఇది వచ్చేసి బ్రాసోలో వస్తుంది. బ్రాసో ఎంత ప్రైస్ ఉంటుంది, అలాంటిది మన దగ్గర చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ఇచ్చేస్తున్నాను. సో మిస్ అవ్వకండి మరి. మంచి కలెక్షన్ అయితే ఆఫర్ ఎప్పుడు ఉండదు కదా, ఆఫర్ ఉన్నప్పుడే మనం అయితే బై చేసుకోవాలి. ఈ దివాళీ స్పెషల్గా మనమైతే సేల్లో అయితే పెడుతున్నాము. ఓన్లీ 2 డేస్ అండి. 2 డేస్ వరకు అయితే ఈ ఆఫర్ అయితే నడుస్తూ ఉంటుంది. మరి మిస్ అవ్వద్దు. Thank you.